హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తాను నేను. నాకైతే మా ఇంట్లో అందరి ఫేవరెట్ రెసిపీ అండి. తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పిల్లలకి ఎంతో హెల్తీగా ఉండే, ఆయిల్ లేకుండా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక చిన్న స్నాక్ ఐటెం కూడా చెప్తాను. మా ఇంట్లో అయితే మేము ఎక్కువగా తింటూ ఉంటాము. అది కూడా ఉపవాసాలు చేసినప్పుడు కూడా మనం చాలామంది ఉడకబెట్టిన ఐటమ్స్ తినరు కదండి. అలాంటప్పుడు అంటే మా ఇంట్లో పద్ధతి అలవాటు ఉంది మాకు. ఏకాదశి ఉపవాసాలు చేసినప్పుడు కొంతమంది ఉడకబెట్టిన ఐటమ్స్ కూడా, అంటే స్టవ్ మీద పెట్టినవి కూడా తినరు. అలాంటప్పుడు ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఇమ్యూనిటీ డెవలప్ చేస్తుంది, అలాగే బ్లడ్ ఇంప్రూవ్ చేస్తుంది, ఐరన్, కాల్షియము బోల్డ్ అన్ని ఆరోగ్యమైన అన్నీ ఉన్నాయండి. ఏంటంటే అటుకుల్ని కడిగేశాను శుభ్రంగా, చూస్తున్నారు కదా మీరు. కడిగేసిన తర్వాత అందులో సరిపోయేంతగా బెల్లం అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఆర్గానిక్ పొడి బెల్లం కూడా దొరుకుతూ ఉంది కదా, ఆ బెల్లం అయినా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. లేదా మనం దంచేసుకొని బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు అండి. లేదంటే గిన మీరు హనీ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. తీపి కోసం మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అంటే నేను ఎక్కువగా పిల్లలకి పంచదారను కూడా ఎక్కువగా ఇవ్వను, ఎక్కువ బెల్లాన్నే పాలల్లో కూడా వేసిస్తూ ఉంటాను. దంచి పెట్టుకుంటాను నేను, ఎప్పుడు పాలకొల్లు బెల్లమే యూజ్ చేస్తాను. ఆ బెల్లం వేశాను. తర్వాత అరటిపండుని కట్ చేసి ముక్కలుగా వేసి పాలు పోసేసానండి. ఇది ఒకసారి బాగా కలిపేసామంటే బెల్లం అనేది కరిగిపోతుంది. పాలు అనేది గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడి వేడి పాలు పోయకూడదు. అరటిపండు వేసాం కదా మనం, గోరువెచ్చని పాలు. చల్లగా తినే వాళ్ళకి ఇష్టం ఉంటే చల్ల పాలైనా వేసుకోవచ్చండి. ఇది కొంచెం ఒకసారి కలిపి పెట్టేశాను. కృష్ణ వాళ్ళు వచ్చే వరకు అది ఇంకా కరిగిపోయింది. నేను మాట్లాడుతూ ఉండంగానే ప్రిపేర్ చేస్తుంటేనే మాటల్లోనే వచ్చేసారు కాలేజీ నుంచి వాడు కూడా. జీవన్ కూడా ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇలా ఒక బౌల్ పిల్లలకి ఇచ్చేసామంటే చక్కగా తినేస్తారండి. పాలు ఉంటాయి, అటుకులు, బెల్లము, అరటిపండు అన్నీ ఆరోగ్యానికి మంచిది కదా. పైగా డైజెషన్కి కూడా పిల్లలకి చాలా మంచిది అరటిపండు అని చెప్పి అప్పుడప్పుడు నేను బజ్జీలు, పకోడీలు ఇలాంటివే కాకుండా ఇలా అటుకులు కూడా పాలల్లో వేసి ఇస్తూ ఉంటాను. నాకు కూడా చాలా ఇష్టం అండి, వాళ్ళకన్నా ఎక్కువగా నేనే తింటూ ఉంటాను. ఇంకా నేనైతే పిల్లలకి రాగానే వాళ్ళకి అది కలిపి ఇచ్చేసేసి తర్వాత ఇంకా కాసేపు కూర్చొని నేను దేవుడిది చదువుకుంటాను కదా సాయంత్రము, అవన్నీ చదివేసేసుకున్న తర్వాత ఇంకేం పని ఉందండి, ఇంకా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా. ఈ గ్యాప్లో కాసేపు మెహందీ కూడా పెట్టేసేసుకున్నాను. ఎందుకో చాలా రోజులైంది. హ్యాండ్ బ్యాగ్ అప్పుడు హైదరాబాద్ వెళ్ళొచ్చాం కదా మేము నా బర్త్డే అప్పుడు, అప్పుడు హ్యాండ్ బ్యాగ్ ఇవాళ సదిరానండి నేను. ఆ బ్యాగ్ ఏంటో తెచ్చాను, అలా లోపల పెట్టేసాను, తినేలేదు. ఇంకా అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసి బయట పెట్టేస్తే నాకు గోరింటాకు కోన్ అయితే దొరికింది. అప్పుడు అక్కడ నేను శాంభవి గోరింటాకు పెట్టుకున్నాం కదా, అక్కడ మిగిలిన కోన్స్ అంటే ఎక్స్ట్రా తెచ్చేసారు. అత్తయ్య తీసుకెళ్ళిపో అత్తయ్య, నువ్వు కూడా పెట్టుకోవచ్చు అక్కడ మళ్ళీ అని చెప్పనని బ్యాగ్లో వేసేసింది. అది ఉంటే అది చక్కగా కూర్చొని ఏదో నాకు వచ్చినట్టుగా గోరింటాకు అయితే పెట్టేసేసుకున్నాను. అది ఒక ఐదు నిమిషాలే అండి, కడిగేస్తే చక్కగా పండిపోతుంది. తర్వాత ఇంకా అదైతే అయిపోయింది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్ కోసం అని చెప్పి గోధుమ పిండి అయితే కలుపుతున్నానండి. గోధుమ పిండి కలుపుతున్నాను కదా అని చెప్పి నన్ను చూసి చపాతీ అని అయితే అనుకోకండి. చపాతీ చేయడం కష్టం కా అని అనుకునే వాళ్ళకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. తప్పకుండా అండి, మీరు ఏమనుకుంటున్నారు అనేది తప్పకుండా మీ కామెంట్ ద్వారా అయితే నాకు చెప్పండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. పిండి అయితే దోశ పిండిలాగా కలిపి పెట్టేశాను కొంచెం పల్చగా. అది పక్కన పెట్టేసేసి మూత పెట్టేసి తర్వాత అందులోకి పచ్చడి కావాలి కదా, అందుకని చెప్పి పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు కొంచెం నూనె వేసేసి వేయిస్తున్నాను. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, పల్లీలు అండి. కొంచెం పల్లీలు ఎక్కువ తీసుకున్నాను. మినప్పప్పు, శనగపప్పు కొద్ది కొద్దిగా వేసాను అంతే. హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, పల్లీలు ఒక గుప్పెడు పల్లీలు. తర్వాత కొంచెం ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, వెల్లుల్లిపాయలు, కారంకి సరిపోయే అంత ఎండుమిరపకాయలు వేసి వేయించేస్తున్నాను. పల్లీలు అనేవి చిట్పట అన్న తర్వాత వేగిన తర్వాత ఇవి వేసుకోండి, లేదంటే పల్లీలు పచ్చిగా ఉంటే బాగుండదు. తర్వాత ఇందులో సరిపోయేంత చింతపండు, పులుపుకి సరిపోయేంత చింతపండు, ఉప్పు, పసుపు వేసేసి వేగిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈ చట్నీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి, రైస్లో కూడా తినొచ్చు మనం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు అయితే వేసేసాను. ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. దొడ్లోంచి సాయంత్రమే కోసుకొచ్చి పెట్టాను ఈ చట్నీ చేద్దామని. ముందే నైట్ ఏం చేసుకోవాలి, మార్నింగ్ ఏం చేసుకోవాలి అని ఆలోచించి పెట్టుకుంటాం కదా. ఇంకా కరివేపాకు అయితే కోసుకొచ్చి పెట్టాను. అది వేస్తుంటే రావట్లేదు, కృష్ణ ఏదో అక్కడ నన్ను కామెడీ చేస్తున్నాడు. తర్వాత ఈ పోపు అంతా చల్లారిందండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ముందు పోపు అంతా గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు అనేది వేడి మీద వేసేస్తాం కాబట్టి వేగిపోతుంది. తర్వాత ముందైతే పోపుని బాగా మెత్తగా గ్రైండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా మెత్తగా అయిపోతే బాగుంటుంది. ఇదంతా వేగిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా కృష్ణకట సేమియా పాయసం చేసి చాలా రోజులైందిట. ఎప్పుడో ఒక ట్రిప్ చేసుకొని మేము ముగ్గురమే తినేసామట, వాడు బయటికి వెళ్ళి వచ్చేలోపు. అందుకు వాడు అలిగాడు. అలిగి దాని గురించి ఇంకా మాకు ఇక్కడ డిస్కషన్ అండి ఆ రోజు నైట్ అంతా. నువ్వు నాకు చేసి పెట్టావు, చేయలే, నువ్వు చేసావు, మీరే తినేశారు, నేను తినలేదు, నేను బయటికి వెళ్ళి వచ్చేలోపు అని అంటున్నాడు. సరే వాడితో అయితే కబుర్లు చెప్తూ మొత్తానికి పచ్చడి కూడా చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపు అంతా గ్రైండ్ చేసేసాను కదా మెత్తగా. ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కలు వేస్తున్నానండి. మనం పప్పు చేసుకుంటాం కదా, దోసకాయ పచ్చడి పప్పు, అది ఆ దోసకాయని తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు ఇందులో వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు దోసకాయలో గింజలు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదు గింజలు వద్దు మాకు అనుకుంటే గింజలు తీసేసి చక్కగా దోసకాయని ముక్కలుగా కట్ చేసేసి ఇందులో వేసేసేయండి. నేనైతే మెత్తగానే గ్రైండ్ చేసేసానండి దోసకాయని, ఇంకా ముక్కలు ముక్కలుగా ఉంచలేదు.
బాగా మెత్తగా దోసకాయ వేసేస్తే ఇంక మనం నీళ్లు పోయాల్సిన పని ఉండదు. చక్కగా దోసకాయ వేసేసి గ్రైండ్ చేసేసాను. ఒక పెద్ద దోసకాయకి చేశాను నేను పచ్చడి. అంటే మాకు రెండు పూట్లకి వస్తుంది పచ్చడి అని చెప్పనని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాను. అందులోనూ ఇలా కూరగాయలతో పచ్చడి చేసి దోశలు వేసినప్పుడు అంతా పుట్నాల పచ్చడి, కొబ్బరి పచ్చడి, పల్లీల పచ్చడి ఇలా కాకుండా ఇలా కూరగాయలతోటి పచ్చడి చేసి పెడితే ఆరోగ్యానికి కూడా మంచిది కదా పిల్లలకి అని చెప్పనని ఈ విధంగా దోసకాయ పచ్చడి అయితే చేశాను. ఈ పచ్చడి వేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా దోశల్లోకి, ఇడ్లీల్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా నేను కూరగాయలతోటి అయితే పచ్చడి చేస్తుంటాను. ఈరోజు ఈ దోసకాయ పల్లీ కాంబినేషన్లో పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా నాకైతే చెప్పండి, ఓకేనా? మరి ఇక్కడైతే మా పిల్లలు కామెడీగా మేము ఏదో మాట్లాడుకుంటున్నాము. ఒరిజినల్ వాయిస్ పెట్టచ్చు కానండి, నాకేమో టీవీ సౌండ్ పెట్టేస్తారు, అందుకని చెప్పి నేను ఒరిజినల్ వాయిస్ పెట్టడానికి కుదరట్లేదు నాకు. ఇంకా సరే మొత్తం మీద అయితే గోధుమ పిండితోటి దోశలు అయితే వేసేస్తున్నానండి. ఇది పిండి మనం దోశ పిండి లాగా కలిపేసేసుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసేసి దోశలు వేసేసుకోవచ్చండి. అసలు పక్కన పెట్టకపోయినా కూడా బాగా పిండిని మనం కలిపేసేసుకొని ఉప్పు వేసి దోశలు అయితే వేసేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చపాతీలు తినలేరు కదా పిల్లలు, అంత ఇదిగా నమిలి తినలేరు అని చెప్పి ఎక్కువగా నేను ఈ గోధుమ పిండిని ఈ విధంగా కలిపేసి దోశలు అయితే వేసి ఇచ్చేదాన్ని వాళ్ళకి. స్నాక్స్ బాక్స్లో కూడా చిన్న చిన్ని దోశలు వేసేదాన్ని, వేసి ఆ దోశల్ని పెట్టేదాన్ని. <laughs> పిల్లలు ఇష్టంగా తినేవారు. అవే గుర్తు చేసుకొని వాడు కృష్ణ ఈ దోశలే కాదు నార్మల్ దోశలైనా కూడా అదే విధంగా వేసి ఇచ్చేదాన్ని. స్టార్ అని చెప్పి, మూన్ అని చెప్పి వాళ్ళ పేర్లు లెటర్స్ అని రాసిస్తే అమ్మలకి ఏంటండి, వాళ్ళు ఒక దోశ తింటే అదొక ఆనందం కదా, ఇంకొక దోశ ఎక్కువ తింటే అదొక ఆనందం, మన కడుపు నిండినంత ఆనందంగా ఉంటుంది కదా. అలా చేసి పెట్టేదాన్ని వాళ్ళకి. ఇంకా ఫైనల్గా ఒకళ్ళొకళ్ళు దోశలు అయితే ఇక వేసి వేస్తున్నాను, తీసుకెళ్తున్నారు. ఫస్ట్ జీవన్కి అయితే ఇచ్చేస్తాను, వాడు ఎందుకంటే త్వరగా నిద్రపోతాడు వాడు. ఇంకా వాడు తినేసాడంటే అమ్మయ్య అని అనిపిస్తుంది. ఇంకా వన్ బై వన్ అందరూ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారండి. ఇంకా వాళ్ళందరికీ వేసి ఇచ్చేసి ఫైనల్గా నేను కూడా నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. చక్కగా హెల్తీగా, టేస్టీగా, యమ్మీగా దోశ విత్ దోసకాయ పల్లి చట్నీ అండి. సూపర్గా ఉంది టేస్ట్ అయితేను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి ఇలాగే ఇంకొక రెసిపీతోటి తప్పకుండా మీ ముందుకైతే వస్తాను మరి, ఓకేనా మరి? Thank you for watching friends. Thank you. Bye bye.